Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో rava kesari చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తుంది, సాఫ్ట్గా బాగుంటుంది. పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి బాగుంటుంది. ఎప్పుడు Sweet తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. ఏదైనా తక్కువ టైంలో అయ్యే ప్రసాదం ఉంది అంటే మనకి ఈ rava kesari ఎటువంటి హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు.
rava kesari కి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. తెల్ల రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ, అది Suji rava. ఇప్పుడు నీళ్లు కొలుచుకుందాం. ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3.5 కప్పుల నీళ్లు తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి. నీళ్ళు ఇలా కొలుచుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి వేడి చేసుకోవాలి. నీళ్ళు వేడయ్యే లోపల రవ్వ వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు ఉప్మా రవ్వకి అదే కప్పుతో పావు కప్పు నెయ్యి తీసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేను జీడిపప్పు, కిస్మిస్ తీసుకున్నానండి. మీరు కావాలి అనుకుంటే బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. బాదం అయితే సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇలా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో మనం ముందుగా తీసుకున్న ఉప్మా రవ్వ వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇది క్వాంటిటీ తక్కువ కాబట్టి లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నాం. అదే మీరు ఇంకొంచెం ఎక్కువ మొత్తంలో రవ్వ తీసుకున్నారనుకోండి, మీడియం ఫ్లేమ్లో వేయించుకోవచ్చు. అలాగే కేసరికి రవ్వ ఎంత బాగా వేయించుకుంటే అంత బాగుంటుంది. ఇది వేగడానికి కూడా టైం పడుతుంది. చూడండి, రవ్వ ముద్దగా ఉంది కదా, ఇలా ఉంది అంటే మనం తీసుకున్న నెయ్యి సరిపోయినట్టు ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే కేసరి బాగుంటుంది. ఇలా కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతుంది. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఈ రంగు రావాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేడి చేసుకున్న నీళ్లు పోసి కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఉండాలండి, మంట మాత్రం పెంచకూడదు. ఉండకడుతుందేమో అన్న భయం అవసరం ఉండదండి, ఎందుకంటే వేడి నీళ్ళు పోస్తున్నాం కాబట్టి. ఇలా కలుపుతూ ఉండాలి, వెంటనే దగ్గర పడిపోతుంది. ఉడకడానికి 5 నిమిషాల టైం కూడా పట్టదు. ఈ కేసరికి నెయ్యి ఎక్కువ వేసుకున్నా బాగుండదు, అలా అని తక్కువ వేసుకున్నా కూడా బాగుండదు. బాగా ఎక్కువ వేశారనుకోండి, చల్లారేక కేసరంతా పొడి పొడిగా అయిపోయినట్టు అయిపోతుంది. తక్కువ వేసుకుంటే మనం తినేటప్పుడు నోటికి జిగురుగా ఉన్నట్టు ఉంటుంది.
చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా. ఇలా ఉడకగానే పంచదార వేసుకోవాలి. ఇంతకన్నా దగ్గర పడ్డాక పంచదార వేసుకుంటే ఉండకట్టినట్టు అయిపోతుంది. ఒక కప్పు ఉప్మా రవ్వకి అదే కప్పుతో కప్పున్నర పంచదార వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. 4 యాలకులు, కొద్దిగా ఫుడ్ కలర్ వేసి కలుపుకోవాలి. కలర్ వద్దు అనుకుంటే మానేయచ్చండి, నేను వీడియో కాబట్టి కలర్ కోసమే వేశాను. పంచదార వేసాక కొద్దిగా పలచబడినట్టు అవుతుంది. మళ్ళీ ఇది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మంట పెంచకూడదండి, లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, ఇది ఇలా పల్చగా ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. కొద్ది కొద్దిగా దగ్గర పడుతూ ఉంది. ఈ విధంగా ఉండాలండి. ఇంతకన్నా దగ్గర పడే వరకు ఉడికించకూడదు. ఇలా రాగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే చల్లారేక ఇంకాస్త గట్టిపడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, rava kesari తయారైంది. చాలా చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది. ఇది మనకి 2 రోజులు నిల్వ కూడా ఉంటుందండి, అస్సలు పాడవదు. అలాగే కొంతమంది ఈ rava kesari నీళ్ళకు బదులుగా పాలుతో కూడా చేస్తారు, కానీ పాలుతో చేసినది త్వరగా పాడవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.